హలో అండి, నేను మీ హరిత మోహన్. ఈ రోజు మన ఛానల్లో మీరు ఒక అద్భుతమైన స్వీట్ రెసిపీ చూస్తారు. మీకు ఇది తెలుసో లేదో కానీ ఈ స్వీట్ ఇప్పటిదైతే కాదు, ఇది ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మన అమ్మమ్మల అమ్మమ్మల కాలం నాటి రెసిపీ. దగ్గరలో క్రిస్మస్ కూడా వస్తుంది కదా, కాబట్టి మీరు రెగ్యులర్గా చేసే స్వీట్స్ కాకుండా ఈసారి ఈ చక్కెర పొంగల్ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లేట్ చేయకుండా ఈ చక్కెర పొంగలి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome back to R J Tasty Treats. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న టీ గ్లాస్, అంటే అంటే ఇప్పుడు మనకి గిడ్డ గ్లాస్ అంటారు కదా, ఒక గిడ్డ గ్లాస్ పెసరపప్పుని తీసుకొని దాన్ని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్లేమ్ని కొంచెం హై పెట్టినా కూడా పెసరపప్పు వెంటనే మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఈ పెసరపప్పు ఫ్రై అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. ఇక్కడ చూసారు కదా, గోల్డెన్ కలర్లో ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పెసరపప్పు క్వాంటిటీకి మనం పావు కిలో బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గ్లాస్ ఎగ్జాక్ట్గా పావు కిలో క్వాంటిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యంని మనం ఫ్రై చేసిన పెసరపప్పులో వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పును ఫ్రై చేసాం కదా, కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా ఈ బియ్యం పప్పు కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం మిగతా ప్రాసెస్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు బెల్లంని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను పావు కిలో రైస్ తీసుకున్నాను కదా, దీనికి పావు కిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు దీన్ని కట్ చేసుకునో చాప్ చేసుకునో దంచుకొనో రెడీగా పెట్టుకోండి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇంత చిన్న సైజు కొబ్బరి చిప్పని తీసుకుంటున్నాను. వీటిని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు స్వీట్ కోసం స్టవ్ మీద ఇలా ముందుగా ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. మరి మరగడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. మరి దీనికోసం నేను ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా కాజుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాజు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఈ కిస్మిస్లు ఫ్రై అయ్యేలోపు మనకి కాజు కూడా గోల్డెన్ కలర్లో చక్కగా ఫ్రై అవుతాయి.
ఈ కాజు కిస్మిస్లు ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. తీసుకునేటప్పుడు మీరు పూర్తిగా నెయ్యితో సహా తీసుకోవద్దు, నెయ్యిని అలానే ఉంచండి. కాజు కిస్మిస్ల వరకు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనకు ఆల్రెడీ కొంచెం నెయ్యి ఉంది కదా, ఇందులోనే కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి మాత్రం కంపల్సరీ అని నేను చెప్పను, కానీ అప్పట్లో స్వీట్ కదా, కొబ్బరి వేసుకుంటేనే చాలా కమ్మగా ఉంటుందంట. సో కొబ్బరి వేసుకుంటేనే మనకి టేస్ట్ మరింత బాగుంటుంది కాబట్టి మ్యాక్సిమం వేసుకోవడానికే ట్రై చేయండి, లేదంటే మీ ఇష్టం. కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి, చూసారు కదా. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇటు చూస్తే మనకి నీరు ఇప్పుడిప్పుడే మరగడం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇందులోనే నేను చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా నీరు బాగా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు మిక్స్చర్ అనేది ఇందులో వేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. నేను స్వీట్స్లో ఉప్పు ఎందుకు వేస్తాను అనేది నా ప్రీవియస్ రెసిపీస్ చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా రెసిపీ చూస్తున్నట్లయితే ఇలా మనం స్వీట్ చేసేటప్పుడు చిటికెడు ఉప్పు వేయడం వల్ల రెసిపీలో ఉండే స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టుకుందాం. బియ్యం కొంచెం ఉడికి నీరు ఇంకిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ బియ్యం పెసరపప్పును మాత్రం కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకోమంటే కంప్లీట్గా మూసేయకండి, ఇలా కొంచెం స్పేస్ ఉండేలాగా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నీరు ఆల్మోస్ట్ ఇంకిపోయిన తర్వాత మనం తీసుకున్న పావు కిలో బెల్లంని వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేలాగా బాగా కలుపుకొని ఈ బెల్లం పాకంతో ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బెల్లం వేసిన తర్వాత త్రీ స్పూన్స్ షుగర్ కూడా వేస్తున్నాను. మీకు అసలు షుగరే వద్దు అనుకుంటే బెల్లమే ఇంకొంచెం వేసుకోండి, అది కూడా మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. లేదు నాకు స్వీట్ కరెక్ట్గా ఉంటే చాలు అనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీకి అంటే పావు కిలో బియ్యంకి పావు కిలో బెల్లం చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం ఇలా కరుగుతున్నప్పుడే మనం ఫ్రై చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి ఈ రైస్ మొత్తం బాగా కలుపుకొని దీన్ని ఉడికించుకోవాలి. నేను చెప్పాను కదా వాటర్ క్వాంటిటీ పూర్తిగా ఇంకిపోయింది, కానీ బెల్లం పాకంతో రైస్ ఉడుకుతుంది కదా, అయినా సరే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మాత్రమే దీన్ని మర్చిపోకుండా మూత పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. ఎందుకంటే అప్పుడు రైస్ చక్కగా ఉడికి chakrapongali సూపర్ టెక్స్చర్తో రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం వేసిన బెల్లం మొత్తం కరిగిపోయి ఆ పాకంతో రైస్ ఎంత చక్కగా ఉడుకుతుందో చూసారు కదా. ఈ స్వీట్ రెసిపీ కంప్లీట్ అయ్యే వరకు కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుకొని రైస్ మాడిపోతుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే రెసిపీస్ని చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి మీరు ఇలాంటి రెసిపీస్ని మరెన్నో చూడాలి అనుకుంటే దయచేసి తప్పకుండా ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే మీరు రెసిపీస్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. వేసిన బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని, అలాగే మనం ఫ్రై చేసిన కాజు కిస్మిస్లు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటితో పాటే మనం నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. అప్పుడే ఈ స్వీట్ రెడీ అయిపోయిన తర్వాత మనం తినే టైంకి చాలా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు నార్మల్గానే ఉంది కదా ప్రాసెస్, అంటే పొంగల్ రెసిపీలానే ఉంది కదా అని మీకు డౌట్ కూడా రావచ్చు. మరి ఈ చక్కెర పొంగలి స్వీట్ స్పెషాలిటీ ఏంటంటే, సపోజ్ ఇప్పుడు మనం రైస్తో ఒక స్వీట్ రెసిపీయే చేస్తున్నాం అనుకోండి. రైస్ని మనం కడిగి నానబెట్టుకుంటాం కదా, లేదంటే కడిగిన రైస్ని ఆరబెట్టుకోవడమో, లేదంటే నానబెట్టిన రైస్ని డ్రై రోస్ట్ చేసుకోవడం, ఫ్రై చేసుకోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో మనం డిఫరెంట్ రెసిపీస్ని చేస్తుంటాం, అవునా? కానీ ఈ చక్కెర పొంగలికి మనం బియ్యంని కడగడం, నానబెట్టడం, లేదంటే ఫ్రై చేయడం ఇలా ఏమీ చేయకూడదు. అందుకే నేను పెసరపప్పుని మాత్రమే డ్రై రోస్ట్ చేసుకొని అందులో బియ్యంని డైరెక్ట్గా కలుపుకున్నాను. కావాలంటే మీరు బియ్యంని నీట్గా చెరిగి డస్ట్ ఏం లేకుండా చూసి తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ స్వీట్లో నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు. చల్లారిన తర్వాత ఈ స్వీట్ మనకి పొడి పొడిగా ఉండడం కోసమే నేను వేసిన ఆ నాలుగు స్పూన్ల నెయ్యి కూడా, లేదంటే మనకి నెయ్యితో కూడా పెద్దగా పని ఉండదు. అంతేనండి, మన అమ్మమ్మల అమ్మమ్మల కాలం నాటి స్వీట్ అయిన ఈ చక్కెర పొంగలి స్వీట్ సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటేనే దీని టేస్ట్ని మీరు సూపర్గా ఎంజాయ్ చేస్తారు. నేను వేసిన బెల్లం నెయ్యి వల్ల రైస్ కూడా చూసారా మెరుస్తూ గోల్డెన్ కలర్లో స్వీట్ చూడడానికి కూడా ఎంత బాగుందో. మీరు ఈ చక్కెర పొంగలి స్వీట్ని నేను చూపించిన విధంగా కరెక్ట్ కొలతలతో చేశారంటే దీని టేస్ట్ మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. మరి ఈ క్రిస్మస్కి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదూ. నా సబ్స్క్రైబర్స్ అందరికీ అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అడ్వాన్స్ మెరీ క్రిస్మస్. మరి ఈ స్వీట్ రెసిపీని ఈ క్రిస్మస్కో లేదంటే మీకు నచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఎంతైనా ఓల్డ్ is gold అని మీకు అనిపిస్తే ఈ స్వీట్ మీకు డెఫినెట్గా నచ్చినట్టే. ఇది నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా చల్లారిన తర్వాత ఎంత పొడి పొడిగా ఉంటుందో అని. అలాగే మీకు ఈ స్వీట్ టూ డేస్ వరకు ఇంతే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరైతే ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్స్లో ఉండండి. నేను మీకోసం మరో కొత్త రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.